సన్నబియ్యం యువ వికాసంపై చర్చించకుండా కుట్ర జరుగుతుంది, ఎంపీ చామలంట. రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ, నిరుద్యోగ యువతకు రాజీవ్ యువ వికాసం ద్వారా స్వయం ఉపాధి కల్పన పథకాలపై ప్రజల్లో చర్చ జరగకుండా కుట్ర జరుగుతుందని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఇందులో భాగంగానే భారాస, భాజపా కలిసి ప్రభుత్వానికి చెందిన కంచగచ్చిబౌలి భూములపై ఫిర్యాదులను ఉపాధ్యాయులను రెచ్చగొట్టి వివాదానికి తెరలేపారన్న ఆయన సోమవారం గాంధీ భవన్లో విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఇష్టాగోష్ఠిగా కాదు, ఇష్టం వచ్చినట్టే మాట్లాడతాడు ఆయన. ఆయన ఏం మాట్లాడుతుండ అనేది ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఎస్సీ తరలింపు ఊహాగానమే అని పేర్కొన్నారు. కేంద్రం నుంచి రూపాయి కూడా తీసుకురాలేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రబ్బర్ స్టాంప్ అనడం అవివేక అవివేకమని నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి సోమవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈయన చాలా.